Karimnagar bypass dump yard దగ్గర పెద్ద సంఖ్యలో కళేబరాలు పడి ఉన్నట్టు స్థానికుల ద్వారా తెలుస్తుంది. దీని ద్వారా ఆ చుట్టుపక్కల గల ఆటోనగర్ తదితర కాలనీల ప్రజలకు దుర్వాసన వెదజల్లుతుందని వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులే కళేబరాలను పడివేసి ఉంటారని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఎద్దులు, బర్రెల కళేబరాలు ఎక్కువ సంఖ్యలో పడవేయడంతో పురుగులు పట్టి దుర్వాసన వెదజల్లుతుందన్నారు. తమ ఇళ్లల్లోకి దుర్వాసన రావడంతో ఇళ్లల్లో ఉండడం కష్టంగా మారిందని మున్సిపల్ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని వారు కోరుతున్నారు.
మాకు కోతిరాంపూర్లో తీవ్ర సమస్యలతో మేము బాధపడుతున్నాం. ఇంతకుముందు మాకు ఒక 3 నెలలకెళ్ళి డంపింగ్ యార్డు ఖాళీ అంటుకొని దాన్ని విపరీతమైన పొగ స్మెల్తోని ఇబ్బంది పడుతుంటేనే బతుకుతున్నాం. దానికి దగ్గర గత 6-7 సంవత్సరాలకెళ్ళుండి మాకు తీవ్రంగా ఉన్నది సమస్య, డంపింగ్ యార్డ్ సమస్య తీవ్రతరంగా ఉన్నది. దాంతోనే మేము ఇబ్బంది పడుతుంటే మేము ఎన్ని మాటల ఎవరికి మొరపెట్టుకున్నా మా గూడు వినిపించుకునే నాయకుడు కానీ ఏ నాయకులు కానీ మాకు దీనికి పరిష్కారం ఇవరకు చూపించలేదు. ఇదిగే మేము ఇప్పటికే నానా ఇబ్బందులు పడుతూ ఉంటుంటే మళ్ళీ మాకు కొత్తగా మళ్ళీ కొత్త కొత్త సమస్యలు మాకు వస్తున్నాయి. ఈ డంపింగ్ యార్డ్ను ఆనుకొని మా పట్ట జాగాలల్లా సచ్చిన జంతువుల కలేబరాలు పెద్ద మొత్తంలో అంటే కొన్ని టన్నులు వేస్టేజ్ తీసుకొచ్చి మాకు ఇక్కడ వేసి వాటితోని బిజినెస్ చేసుకుంటూ మాకు అత్యంత దుర్గంధమైన స్మెల్తోని ఇప్పటికే మేము అన్ని రకాలుగా బాధపడుతుంటే ఈ స్మెల్తోని ఇంకా ఒకవేళ వర్షాలు పడేది ఉంటే ఇది కోతిరాంపూర్ దాకా ఈ స్మెల్ వ్యాపించి వీటితోని అంత చిక్కని ఇప్పటికే వ్యాధులతోని బాధపడుతున్నారు. ఈ పొగతోనే శ్వాసకోత ఇబ్బందులు. కొంతమంది మెకానిక్లు ఒక 2-3 సంవత్సరాలకి వెళ్ళి ఇక్కడ పండుకుంటూ వండుకొని తిన్నోళ్ళు ఇప్పుడు వాళ్ళు మంచాలకే లేతలేరు.